ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి పార్థసారథి పార్థసారథి గారు ఈరోజు అసెంబ్లీలో అడుగు పెడుతున్న సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అందరూ వారి వారికి మా అధ్యక్షులు ఆ, మల్లప్ప గారికి విన్నవించడం జరిగింది. ఈ సిరుగుప్ప క్రాస్ ఉన్నటువంటి రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. హెవీ వెహికల్స్ అన్ని ఇక్కడ నుంచి ఆ, భారీగా హెవీ వెహికల్స్ పోతున్నాయి, గుంతలు రోడ్డుపై ఉన్నాయని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. పార్థసారథి గారి ఆధ్వర్యంలో, మా జనసేన అధ్యక్షులు ప- మల్లప్ప గారి ఆధ్వర్యంలో ఈ రోజు మేము ఈ కార్యక్రమం చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ, అందుకోసము మా జనసేన అందరూ ఇక్కడికి వచ్చి ఒక శ్రమదానంగా మేమంతా ఇక్కడ అయితే ఒక రెండు టిప్పర్ ఆ, మట్టి, ఒక డోజర్తో అన్ని ఇక్కడికి వచ్చి మేమంతా ఇక్కడ మట్టి వేయడం జరిగింది. ఆ ఇంకా మేము ఐదు సంవత్సరాలు అధికారంలో లేనప్పుడే ఇంత ముందు మా మల్లప్ప గారి ఆధ్వర్యంలో ఇవన్నీ ఇక్కడ వేయడం జరిగింది. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, ఇదంతా ఆ ముందు ముందు ముందస్తుగా మేము ఇంకా చేస్తున్నాము. రాను రాను ఐదు సంవత్సరాలు ప్రజలకు ఏ ఇబ్బంది కలిగినా, ఏ అవకాశం వచ్చినా మేము జనసేన, బీజేపీ, భారతీ, టీడీపీ అందరము కలిసికట్టుగా ముందుకు వెళ్ళి ఆదోని ప్రజల కోరిక మేము తీరుస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. నా పేరు మలిశెట్టి రేణువర్మ, ఆదోని పట్టణ అధ్యక్షులు, జనసేన పార్టీ.
ఆదోని నియోజకవర్గంలో ఆదోని నియోజకవర్గ ప్రజలకు శుభ సందర్భంగా ఈరోజు ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జన్ మల్లప్పన్న గారి నాయకత్వంలో ఆదోని నియోజకవర్గంలో డాక్టర్ పార్థసారథి గారు అసెంబ్లీలో అడుగు పెడుతున్న సందర్భంగా, అదేవిధంగా జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకు జనసేన పార్టీ తరఫున, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి తరఫున ప్రజలకు ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇది ఏదైతే రోడ్డు చెక్ పోస్ట్ దగ్గర ఉందో ఈ రోడ్డును మరమ్మతులు చేపట్టండి అని చెప్పి వైసీపీ దిక్కుమాలిన వైసీపీ పార్టీకి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఈ వైసీపీ ప్రభుత్వం వాహనదారుల పట్ల వాహనదారుల జీవితాలతో చెలగటమాడిందే తప్ప ఈ రోడ్లను మరమ్మతులు చేయలేకపోయింది ఈ వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు.
పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో మొట్టమొదటిసారిగా అడుగు పెడుతున్న శుభ సందర్భంలో, అలాగే మా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో జన ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారం మేము మాటల మనుషులం కాదు, చేతల మనుషులం చూపించేదానికే ఈ రోజు ఆయన ప్రమాణ స్వీకారం శుభ సందర్భంగా ఇక్కడ కాలనీ వాసులు ఇక్కడ రోజు ఇద్దరు ముగ్గురు యాక్సిడెంట్ కింద పడుతున్నారని మాకు విన్నవించుకోవడం జరిగింది. దానికి ప్రత్యక్షంగానే ఈ రోజు మల్లప్పన్న గారు పార్థసారథి అన్న గారికి చెప్పి ఇది ఇక్కడ రోడ్డు వేపిస్తాం సార్ అంటే ఇప్పుడు ఒకటిన్నర కోటి రూపాయలు ఆయన ఆల్రెడీ రోడ్లు వేయించేదానికి మొత్తం ఆలోచన చేసినారు. ఇది పార్ట్గా ఇక్కడ యాక్సిడెంట్ జరుగుతున్నాయనేసి దీంట్లో మల్లప్పన రెండు రెండు టిప్పర్లు మాట్లాడి ఇది రోడ్ వేయించినాము. ఇంకా ముందు ముందు నాయుడన్న గారి ఆదేశాలతో, మల్లప్పన్న గారి ఐడియాలతో, పార్థసారథి గారి విజయంతో ఆదోని ముందు ముందు మీరు కొత్త ఆదోని చూడబోతున్నారని చెప్పి మనవి చేసుకుంటున్నాం. నా పేరు రాజశేఖర్, జనసేన పార్టీ.